అన్నమాట.
ఇండస్ట్రీలో ఎప్పుడూ ఏదో ఒక ట్రెండ్ కొనసాగుతూ ఉంటుంది. రీసెంట్ టైమ్స్లో అలాంటి ట్రెండ్ని సెట్ చేసిన బన్నీ ఇప్పుడు ఇంకో ట్రెండ్లోకి షిఫ్ట్ అవుతున్నారా? ఆయన నెక్స్ట్ మూవీలో మనం దాన్ని విట్నెస్ చేయబోతున్నామా అనే టాపిక్ వైరల్ అవుతోంది.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా ఫైర్ అంటూ వరల్డ్ వైడ్ ఆడియన్స్ తన వైపు తిరిగి చూసేలా చేశారు. అలా తిరిగి చూసిన ఆడియన్స్ చూపులు తన మీద అలా స్టిక్ ఆన్ కావాలంటే ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. అలాంటి వాటితోనే సిద్ధమవుతోందట icon star next movie. Cinema అంటే జస్ట్ జిమ్మిక్కులు చేయడం కాదు, అందులో కథ ఉండాలి, కథనం ఆసక్తికరంగా సాగాలి, అంతకు మించి క్యారెక్టరైజేషన్స్ మెప్పించాలి. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న అట్లీ Allu Arjun కోసం 3 వేరియేషన్స్ ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారట. అందులో ఒకటి నెగటివ్ షేడ్స్ లో ఉంటుందన్నది వైరల్ న్యూస్. డైరెక్టర్ ఎంత బాగా క్యారెక్టర్ రాసుకుని తీసుకొస్తే అంతకు వందింతలు న్యాయం చేయడానికి తాను రెడీ అనే విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రూవ్ చేస్తూనే ఉన్నారు బన్నీ. ఇప్పుడు అట్లీ సినిమా కోసం అందుకే హద్దులు చెరిపేసి ఆకాశమే హద్దుగా అడుగులు వేస్తున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అలవైకుంఠపురంలో senior heroine Tabu key role చేసినట్లు అట్లీ సినిమాలోనూ కీరోల్ ఉంటుందట. అయితే అది Allu Arjun సిస్టర్ రోల్ అని టాక్. ఈ రోల్ కోసం ఎవరిని తీసుకొస్తారనే టాక్ కూడా షురూ అయింది. స్టోరీలో ఎమోషనల్ గా సాగే ఆ క్యారెక్టర్ మీద ఫుల్ ఫోకస్ ఉంది జనాల్లో.